మా ఆదిశీను మా విప్పు గారు దాదాపు రెండు వందల యాభై ఎకరాలు ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్న వాళ్ళు కలెక్టర్కి అప్ప అప్పగివ్వడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు సుధా అన్ని పార్టీల వరకు కాంగ్రెస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, టీఆర్ఎస్ వాళ్ళు కానీ, ఎవరు కానీ ప్రభుత్వ భూములు ఆక్రమ ఆక్రమించుకుని ఉంటే తప్పకుండా మీరు ప్రభుత్వం అప్పచెప్తే బాగుంటుంది. లేకుంటే మీరు జైలుకి వెళ్ళక తప్పది. జైలుకు పోయే పరిస్థితి తీసుకోవద్దు. ఎవరైనా సరే ప్రభుత్వం ఉందని చెప్పి ఆస్తులు ఆక్రమం ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించుకొని ఆ స్థలాలలో కబ్జాలు ఉంటే కరెక్ట్ కాదు. మీరు వెంటనే ఈ విషయాన్ని గుర్తెరిగి మీ మీరు ఆక్రమించుకున్న భూములను వెంటనే ప్రభుత్వానికి అప్పచెప్తే మంచిగా ఉంటుంది. లేని లేని సందర్భంలో ఇప్పుడు కొంతమంది జైలుకు పోవడం జరిగింది. అదే పరిస్థితి మీకు కలగకుండా చూసుకోవాలంటే మీరు తప్పకుండా ఏమైనా కబ్జాలు చేసి ఉంటే మాత్రం తప్పకుండా ప్రభుత్వం ఇవ్వాలి. మొన్న నిన్న మొన్న జరిగిన విషయాలలో ఏంటంటే యెల్లె లక్ష్మణ్ నేను కాదు, మా వేరే యెల్లె లక్ష్మణ్ ఉంటే నా పేరు రాసి కొన్ని పత్రికలు ఆ పేరు వచ్చింది కాబట్టి ఆ పత్రికను మేము వాళ్ళు ఖండనిచ్చిండ్రు, కన్నా వాళ్ళు వివరణించుకున్నారు కాబట్టి సంతోషం. ఇక ముందు ఏదన్నా మీరు ఎవరైనా అభియోగం చేయాలంటే ఫస్ట్ దాన్ని రాతపూర్వకంగా కలెక్టర్కి వెళ్ళి దాన్ని తీసుకొచ్చి ప్రెస్కి వెళ్ళి కలెక్టర్ గారు దాన్ని ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత మీరు దాని మీద పత్రిక ముఖం ఇవ్వాలి. కానీ అడ్డమైనట్టు ఎవరి పేరు పడితే వాళ్ళు ఇచ్చి వాళ్ళ పేరు డ్యామేజ్ చేసి ఇది కరెక్ట్ కరెక్ట్ కాదు. కాబట్టి ఒకటి చెప్తున్నా, నిజంగా మీకు కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇంకా మా వాళ్ళు ఎవరన్నా మీకు భూ భూ కబ్జాలు చేసినట్టుంటే తప్పకుండా దాన్ని మీరు రాతపూర్వకంగా కలెక్టర్కి ఇచ్చి ఆ కాపీ తీసుకొచ్చి ఇవ్వాలి. మేము ఒక విషయం చెప్తున్నాం, గత ఇరవై తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాబట్టి కబ్జాలు ఎప్పుడు జరగలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాకనే కబ్జాలు మొదలైనవి. అంతకుముందు ప్రభుత్వ జో జాగాల జోలికి ఎవరు పోలేదు, ప్రభుత్వ జోలి జా జాగాలు ఎవరు ఆక్రమించుకోలేదు. తెలుగుదేశం గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కొన్ని ఏళ్ళ కొన్ని కొన్ని ఏళ్ళ సంధి ఉన్నది. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాతనే ఈ బీఆర్ఎస్ నాయకులే ఈ భూ కబ్జాలు పాల్పడుతుండ్రు, జైళ్ళకు పోతుండ్రు. ఈ సందర్భంగా మీకు కోరే ఒకటే, మీకేమన్నా ప్ర ప్రభుత్వ భూములు ఎవరైనా ఆక్రమ ఎవరు కానీ అది నామ్ నామినల్ వ్యక్తి అయినా సరే పార్టీ వ్యక్తులైనా సరే రాతపూర్వకంగా కలెక్టర్కి వెళ్ళి ఆయన చర్య తీసుకుంటాడు. తప్పకుండా కాంగ్రెస్ ఎవరు చూడరు, అంత ఎవరు ఏ జాలైనా ప్రభుత్వ జాలు కాబట్టి తప్పకుండా ఆయన దాని చర్య కలెక్టర్ గారు చర్య చర్య తీసుకుంటాడు కాబట్టి తప్పకుండా మీరు ఆ పని చేయాలి తప్ప అనవసరం పేరు పేపర్లు తీసుకుంటా పేరు బదనాం చేయొద్దని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.